హాయ్ అండి, నా పేరు శ్రావణి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఉష్ణం, ఉష్ణోగ్రత మరియు శీతోష్ణ స్థితి. ఈ లెసన్ ద్వారా మనం ఎలాంటి భావనలు అయితే మనం అర్థం చేసుకోగలుగుతామో అవి ఏంటి అంటే ఉష్ణం, ఉష్ణోగ్రత, ఉష్ణవాహకాల గురించి తెలుసుకుంటాం, ఉష్ణ బదిలీ విధానాలు, పదార్థాల యొక్క వ్యాకోచం మరియు సంకోచం గురించి, థర్మామీటర్ రకాలు ఉపయోగించడం గురించి, చల్లని గాలి కంటే వేడి గాలి తేలికగా ఉంటుంది దాని గురించి, గాలిపై పీడనం కలిగిస్తుంది గురించి, వాతావరణం, శీతోష్ణ స్థితి, జీవ ప్రపంచంలో వాతావరణం మరియు శీతోష్ణ యొక్క ప్రాముఖ్యతను గురించి మనమైతే తెలుసుకుంటామండి. అయితే ఈ లెసన్ మనకి అర్థం కావడానికి అసలు ఉష్ణం అంటే ఏంటో తెలియడానికి ఫస్ట్ మనకి టెక్స్ట్ బుక్లో ఒక కన్వర్సేషన్ అయితే ఇచ్చారండి. అది రఫీ మరియు సత్యనారాయణ గురించి మధ్య జరిగేటువంటి ఒక కన్వర్సేషన్. అయితే ఉష్ణము అంటే ఏంటి అని అంటే ఒక వేడి వస్తువు నుండి చల్లని వస్తువుకు ప్రవహించేటువంటి ఒక శక్తి స్వరూపాన్ని ఉష్ణము అని అంటారండి. ఇక్కడ అంటే ఇక్కడ వేడి అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది, ఒక వస్తువు నుంచి మరొక వస్తువుకు ట్రాన్స్ఫర్ అవుతుంది, అంటే ప్రవహిస్తుంది. ఇది ఒక జర్నీ లాగా ప్రవహిస్తుంది అనమాట. ఒక వస్తువు నుండి మరొక వస్తువుకి ఇది బదిలీ అవుతుంది. అయితే ఈ టాపిక్ని మనకు అర్థం చేసుకోవడానికి టెక్స్ట్ బుక్లో మనకి ఏంటి అంటే ఒక ప్రయోగాన్ని అయితే ఇచ్చాడు. అది ఆ ప్రయోగాన్ని చేయడం ద్వారా మనకి నిజంగా అసలు ఉష్ణం ఎలా బదిలీ అవుతుంది అనే విషయం మనకి పూర్తిగా అయితే అర్థమవుతుందండి. అయితే ఆ కృత్యాన్ని పరిశీలించడం ద్వారా మనకి ఏమవుతుందనంటే మనం ఒక వస్తువు నుంచి ఉష్ణం ఎలా అయితే బదిలీ అవుతుందో అది మనం చెప్పవచ్చండి. ఉష్ణం ఒక శక్తి స్వరూపము అని చెప్పవచ్చు. ఉష్ణానికి ఒక దగ్గర నుంచి ఇంకో దానికి ప్రవహించేటువంటి శక్తి అయితే ఉంటుంది. అందువల్లనే మనం ఏదైనా పట్టుకోగానే చల్లగా ఉంది లేదా వేడిగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతున్నామండి. అది దేని ద్వారా తెలుసుకుంటున్నామంటే ఉష్ణం ప్రవహించడం ద్వారానే తెలుసుకుంటున్నాము. ప్రవహించేటువంటి ఒక శక్తి స్వరూపమే ఉష్ణం అని ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చండి. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ క్యూబ్స్ పట్టుకోగానే చల్లగా అనిపిస్తుందండి. బయట ఉంచిన నీళ్ళకి అంత చల్లదనం అనేది ఉండదు.